Nandamuri Kalyan Ram హీరోగా నటిస్తున్న latest mass entertainer Arjun son of Vyjayanthi cinema గురించి ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ వచ్చేసింది. ఈ సినిమా ఏప్రిల్ పద్దెనిమిదిన గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమవుతోంది. ఈ సినిమా హైలైట్స్ ఏంటో చూద్దాం.
Arjun son of Vyjayanthi cinema ప్రేక్షకుల్లో భారీ బజ్ క్రియేట్ చేస్తోంది. హీరో నందమూరి కళ్యాణ్ రామ్ మరోసారి పూర్తి మాస్ అవతారంలో ఫ్యాన్స్ ను అలరించేందుకు రెడీ అయ్యారు. దర్శకుడు ప్రదీప్ చిలుకూరి రూపొందిస్తున్న ఈ చిత్రం ఇప్పటికే పోస్టర్స్, టీజర్స్ తో అంచనాలు పెంచేసింది. తాజాగా సెన్సార్ పూర్తి చేసుకున్న ఈ మూవీకి యూబైఏ సర్టిఫికేట్ లభించింది. రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల రన్ టైంతో రిలీజ్కు సిద్ధమవుతోంది. తల్లి కొడుకుల ఎమోషనల్ బాండింగ్, దమ్మున్న యాక్షన్ సీక్వెన్స్లతో పాటు క్లైమాక్స్ సర్ప్రైజ్ ప్రేక్షకులను కట్టిపడేస్తాయని టాక్. సాయి మంజ్రేకర్ హీరోయిన్గా సోహెల్ ఖాన్ కీలక పాత్రలో నటిస్తున్న ఈ చిత్రానికి అజనీష్ లోకనాథ్ మ్యూజిక్ అందిస్తున్నారు. మాస్ ఆడియన్స్ ను థ్రిల్ చేయడం ఖాయమని చిత్ర యూనిట్ చెబుతోంది. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో తెలియాలంటే ఏప్రిల్ పద్దెనిమిది వరకు వెయిట్ చేయాల్సిందే.
కానీ చావుకు ఎదురెళ్తున్న ప్రతిసారి నా కళ్ళ ముందు కనిపి.
మంచు ఫ్యామిలీలో మళ్ళీ కొత్త ట్విస్ట్. మనోజ్కు సొంత ఇంట్లోకి ఎంట్రీ లేకుండా పోలీసులు అడ్డుకున్న సంఘటన హాట్ టాపిక్గా మారింది. విష్ణుపై సంచలన ఆరోపణలు చేస్తూ మనోజ్ ఆందోళనకు దిగారు. ఏం జరిగిందంటే,
మంచు మనోజ్కు జల్పల్లిలోని నివాసంలో షాక్ తగిలింది. కుటుంబంతో కలిసి ఇంటికి వెళ్లిన మనోజ్ను అధికారులు అడ్డుకున్నారు. విష్ణు తన కారు వస్తువులు దొంగలించాడంటూ ఇప్పటికే పోలీసులకు ఫిర్యాదు చేశారు మనోజ్. ఇంటి బయట ఆందోళన చేస్తూ, నాకు నాన్నతో గొడవలు లేవు, కావాలనే గొడవలు సృష్టిస్తున్నారు. నా కూతురు బర్త్డే కోసం వచ్చాం, కానీ పరిస్థితులు బాగోలేక జైపూర్ వెళ్లామని వాపోయారు. ఇంట్లో మూడు పెట్స్ ఉన్నాయి, వాటిని కూడా ఇవ్వడం లేదు. విష్ణుకి నా మీద కుళ్ళు, కోర్టు ఆర్డర్ ఉన్నా లోపలికి వెళ్ళనివ్వడం లేదు అంటూ ఆరోపించారు. తప్పుడు సంతకాలతో కోర్టును మోసం చేస్తున్నారని, విష్ణు కెరీర్ కోసం తాను ఎన్నో త్యాగాలు చేశానని చెప్పారు. ఈ కేసులో ఛార్జ్ షీట్ ఎందుకు దాఖలు చేయలేదో పోలీసులు సమాధానం చెప్పాలి అని డిమాండ్ చేశారు. ప్రస్తుతం ఇంట్లో ఎవరూ లేకపోయినా పోలీసులు లోపలికి వెళ్ళనివ్వడం లేదని మనోజ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
తమన్నా తాజాగా తన కొత్త సినిమా odela two ప్రమోషన్స్లో భాగంగా మీడియాతో ముచ్చటించారు. ఈ సందర్భంగా మంత్రతంత్రాలపై సరదా సటైర్లు, ఒంటరి జీవితంపై ఆసక్తికర వ్యాఖ్యలతో అందరినీ ఆకట్టుకున్నారు. ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం.
తమన్నా భాటియా రీసెంట్గా odela two ప్రమోషన్లో మీడియాతో సంభాషించారు. మంత్రతంత్రాలు నమ్ముతారా అని విలేకరి ప్రశ్నించగా, నమ్మను, అవి నిజమైతే మీడియాపై ప్రయోగిస్తా, అందరూ నా చేతుల్లో ఉంటారు, నేను చెప్పినట్లు రాస్తారు అంటూ సరదాగా సమాధానమిచ్చారు. ఒంటరి జీవితంపై మాట్లాడుతూ, సమస్యల్లో ఎదుటివారి సలహాలపై ఆధారపడాలనుకుంటాం, కానీ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒకటి తెలిసింది, సంతోషం, బాధ మన చేతుల్లోనే ఉండాలి, దానికి ఎవరూ కారణం కాకూడదు. మనిషి ఎప్పుడూ ఒంటరే, ప్రశ్న ఏదైనా లోతుగా ఆలోచిస్తే సమాధానం దొరుకుతుంది అని ఆమె స్ఫూర్తిదాయక వ్యాఖ్యలు చేశారు. ఈ కమెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ప్రస్తుతం తమన్నా వ్యాఖ్యలు అభిమానులను ఆలోచింపజేస్తున్నాయి.
तमन्ना जी, आ, वो ऐसी कोई पर्सनालिटी है जिसके ऊपर आप तंत्र मंत्र की विद्या से उसके ऊपर विजय हासिल करना चाहती हैं?
ये तो आप पे ही करना पड़ेगा।
मैं नहीं आ,
फिर सारा पैपराजी मेरे मुट्ठी में होगा। What do you say? कर लें, सर पे ही कर लें।
अरुण सर वश में आ जाओगे। okay
Then all the paparazzi, then they'll be then they'll be listening to whatever I say. चलेगा? आप ही पे करना पड़ेगा।
जी।
ये पापा है राजी के। <laughs>